హాయ్ అండి, welcome to cook with me. ఈరోజు నేను రవ్వతో gulab jamuns చేస్తున్నాను. సో దానికోసం ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక కప్పు పాలు పోసి కాగనివ్వాలి. పాలు పొంగు వచ్చిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా వేసి బాగా కలపాలి. చూడండి, ఇలా ముద్దలు అవ్వాలి. ఇప్పుడు ఈ ముద్దని ప్లేట్లోకి తీసుకుని చల్లబడిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు మైదా కూడా వేసుకోవాలండి. ఇప్పుడు అరకప్పు పాలపొడి కూడా వేసుకోవాలి. చివరిగా అర స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఒకవేళ ముద్దలా అవ్వకపోతే కనుక కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ చపాతీ పిండి ముద్దలా అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చపాతీ పిండి ముద్దలాగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. రవ్వతో ఎప్పుడూ ఇలా ట్రై చేయలేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాను. దీంట్లో మిల్క్ పౌడర్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ ముద్దని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తయారు చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ సైజులో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఇదే విధంగా చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జామ్ బాల్స్ని కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేపకూడదండి, ఎందుకంటే త్వరగా వేగిపోతాయి కానీ లోపలైతే పచ్చిగా ఉంటాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా నిదానంగా వేయించుకోవాలి. చూడండి, బాగా ఎర్రగా వేగినవన్నిటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో పక్కన షుగర్ సిరప్ కోసం నేను ఇక్కడ పటిక బెల్లం తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టాలి. ఇప్పుడు ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని కలుపుకోవాలి. పటిక బెల్లం కరిగి పాకం కొంచెం చిక్కబడేంత వరకు పాకాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న జామున్స్ అన్నిటిని వేడిగా ఉన్న పాకంలో వేసి నాలుగైదు గంటల పాటు నాననివ్వాలి. అప్పుడు పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. సో ఫోర్ ఫైవ్ అవర్స్ అలా మూత పెట్టి వదిలేయాలి. పాకం పూర్తిగా పీల్చుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ అయ్యాక సర్వ్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.